నందమూరి నటసింహం బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శీనుల సక్సెస్ఫుల్ కాంబినేషన్లో రేపు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న సినిమా అఖండ తాండవం. అఖండ సినిమాకు పార్ట్ 2గా వస్తున్న ఈ సినిమాకు సంబంధించి గురువారం ప్రపంచవ్యాప్తంగా అనేక థియేటర్లలో ప్రీమియర్ షోస్కి అనుమతులున్నాయి.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
అఖండ ఊపుని బాలయ్య మళ్లీ చూపిస్తారని భావించిన అభిమానులు ప్రీమియర్ షోస్కి టికెట్లు బుక్ చేసుకోగా అనూహ్యంగా భారత్లో ప్రీమియర్ షోలను రద్దు చేస్తున్నట్లు నిర్మాణ సంస్థ 14 రీల్స్ ప్లస్ ట్వీట్ చేసింది. సాంకేతిక కారణాలతోనే భారత్లో ప్రీమియర్ షోలను రద్దు చేస్తున్నట్లు నిర్మాణ సంస్థ ప్రకటించింది. అయితే ఓవర్సీస్లో మాత్రం షెడ్యూల్ ప్రకారమే ప్రీమియర్స్ ఉన్నాయంటూ ముందు వేసిన ట్వీట్ను మార్చి మళ్లీ ప్రచురించింది ఆ సంస్థ. అదే ట్వీట్లో కొన్ని విషయాలు మన చేతిలో ఉండవని, ప్రీమియర్స్ వేయడానికి శతదా ప్రయత్నించామని, కానీ కుదరలేదని ట్వీట్ చేసింది. 14 రీల్స్ ప్లస్ సంస్థకు సంబంధించిన ఓ కేసు కోర్టులో ఉండడంతోనే భారత్లో ప్రీమియర్ సాగినట్లు మరో వాదన వినిపిస్తోంది. మరి చూడాలి, రేపు భారత్లో సినిమా రిలీజ్ అయినా అవుతుందా లేదా బాలయ్య అభిమానులకు ఊహించని షాక్ ఏమన్నా ఇస్తారా?